Hello friends, welcome back to our channel. Agni V MIRV tech పరీక్షతో భారతదేశం ఎలైట్ దేశాల జాబితాలో చేరింది. ఎంఐఆర్వి టెక్ అంటే ఏంటి? ఇది ఎలా ప్రత్యేకమైనదో తెలుసుకుందాం. Multiple independently targetable reentry vehicle టెక్నాలజీతో మేడ్ ఇన్ ఇండియా అగ్ని 5 క్షిపణి యొక్క మొదటి ఫ్లైట్ టెస్టును ప్రధాని నరేంద్ర మోదీ ఈ రోజు ప్రకటించారు. ఎంఐఆర్వీలు అనేక రీఎంట్రీ వాహనాలను కలిగి ఉంటాయి. ప్రతి ఒక్కటి 2 నుండి 10 అణు వార్ హెడ్లను మోసుకెళ్లడానికి అమర్చబడి ఉంటాయి. ఈ వార్ హెడ్లను వందల కిలోమీటర్ల దూరంలో వివిధ లక్ష్యాల కోసం నియమించవచ్చు. ప్రత్యామ్నాయంగా బహుళ వార్ హెడ్లు ఒకే ప్రదేశాన్ని లక్ష్యంగా చేసుకోవచ్చు. ఈ సాంకేతికతను అభివృద్ధి చేసినందుకు డిఆర్డీఓ శాస్త్రవేత్తలను ప్రధానమంత్రి అభినందించారు. మా డిఆర్డీఓ గురించి గర్వంగా ఉంది అని హర్షం వ్యక్తం చేశారు. ఎంఐఆర్వి టెక్నాలజీ అంటే ఏంటి? ఎంఐఆర్వి అనేది బాలిస్టిక్ క్షిపణి పేరు. ఇది ఎగ్జోట్మాస్ఫియరిక్ విస్తరణ కోసం రూపొందించబడింది. బహుళ వార్హెడ్లను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కటి విభిన్న లక్ష్యాలను లక్ష్యంగా చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ప్రాథమికంగా థర్మో న్యూక్లియర్ వార్హెడ్లతో కూడిన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులతో సంబంధం కలిగి ఉన్నప్పటికీ ఈ భావన కఠినమైన పరిమితులకు మించి విస్తరించింది. Intermediate variant multiple reentry vehicle క్షిపణి వ్యక్తిగత లక్ష్యం లేకుండా బహుళ వార్హెడ్లను వెదజల్లుతుంది. ఎంఐఆర్వి యొక్క ప్రయోజనాలేంటి? ఎంఐఆర్వి యొక్క విస్తరణ వ్యూహాత్మక శక్తుల కోసం మొదటి స్ట్రైక్ నైపుణ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు ఇచ్చిన థర్మోన్యూక్లియర్ వెపన్ పేలోడ్కు ఎక్కువ లక్ష్య నష్టాన్ని కూడా అందిస్తుంది. అంతేకాకుండా ఇది బహుళ వార్హెడ్లను విడుదల చేయగలదు కాబట్టి ఇది క్లస్టర్ మందుగుండు సామాగ్రి యొక్క ప్రయోజనానికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇది అవసరమైన క్షిపణులు మరియు ప్రయోగ సౌకర్యాల సంఖ్యను తగ్గిస్తుంది. ఎంఐఆర్వీతో వ్యక్తిగత వార్హెడ్లను అడ్డగించడంపై ఆధారపడే యాంటీ బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థ ప్రభావం కూడా తగ్గుతుంది. ఎంఐఆర్వి ఎవరికుంది? భారతదేశం ఇప్పుడు ఎలైట్ క్లబ్లో భాగంగా ఉండగా ఎంఐఆర్వీని కలిగి ఉన్న దేశాలు యుఎస్ఏ, యూకే మరియు ఫ్రాన్స్ తమ సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్లో ఎంఐఆర్వి టెక్నాలజీని కలిగి ఉన్నాయి. చైనా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిపై ఎంఐఆర్వి చేసింది. రష్యా ఎంఐఆర్వి వెట్ ఐసీబీఎంలు మరియు ఎస్ఎల్బిఎంలు రెండింటినీ కలిగి ఉంది. పాకిస్తాన్ కూడా ఎంఐఆర్వి టెక్నాలజీతో ప్రయోగాలు చేస్తుందని నమ్ముతారు. అగ్ని వి క్షిపణులేంటి? Defence Research and Development Organisation మరియు భారత డైనమిక్స్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన అగ్నివి క్షిపణి అభివృద్ధి రంగంలో భారతదేశం యొక్క సాంకేతిక నైపుణ్యాన్ని నిదర్శనంగా నిలుస్తుంది. అగ్నివి యొక్క ముఖ్య లక్షణాలు దాదాపు 50,000 కిలోగ్రాముల బరువు మరియు 2 మీటర్ల వ్యాసంతో 1.75 మీటర్ల పొడవు. అగ్నివి ఆకట్టుకునే స్పెసిఫికేషన్లను కలిగి ఉంది. ఇది ఘన ఇంధనంతో నడిచే మూడు దశల రాకెట్ బూస్టర్లపై 1500 కిలోగ్రాముల వార్ హెడ్లను కలిగి ఉంది. ఈ క్షిపణి ధ్వని వేగం కంటే 24 రెట్లు ఎక్కువ వేగంతో సెకనుకు 8.16 కిలోమీటర్లు లేదా గంటకు 29,401 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. రింగ్ లేజర్, గైరోస్కోప్, ఇనర్షియల్ నావిగేషన్తో సహా అధునాతన నావిగేషన్ సిస్టంలతో అమర్చబడింది.
అగ్నివి పథం మరియు ఉష్ణ స్థితిస్థాపకత. అగ్నివి యొక్క పథం దాని అధునాతన డిజైన్ను ప్రదర్శిస్తుంది, ఎందుకంటే ఇది దాని పథం యొక్క గరిష్ట స్థాయికి చేరుకున్న తర్వాత కూడా దాని లక్ష్యం వైపు ఖచ్చితత్వంతో ఉపాయాలు చేస్తుంది. ఇది భూమి యొక్క వాతావరణంలోకి తిరిగి ప్రవేశించినప్పుడు ఉష్ణోగ్రతలు 4000 డిగ్రీల సెల్సియస్కు మించి పెరుగుతాయి. అయినప్పటికీ క్షిపణి యొక్క దేశీయంగా అభివృద్ధి చేయబడిన ఉష్ణ కవచం అంతర్గత ఉష్ణోగ్రతలను 50 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా నిర్వహిస్తుంది, కార్యాచరణ సమగ్రతను నిర్ధారిస్తుంది. అగ్నివి మొత్తం చైనాను కవర్ చేయగలదు. పరిధి మరియు పరీక్ష. ఆసియా, యూరప్ మరియు ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలలో విస్తరించిన పరిధితో అగ్నివి భారతదేశం యొక్క వ్యూహాత్మక సామర్థ్యాలను గణనీయంగా పెంచుతుంది. 7 విజయవంతమైన ప్రయోగాలకు లోనైన ఈ క్షిపణి 5000 కిలోమీటర్ల పరిధిని అధిగమించి ప్రపంచ ఆటగాళ్లను, ముఖ్యంగా చైనాను ఆకర్షించింది. భారతదేశం యొక్క కనికరం లేని పరీక్షా విధానం దాని రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి దాని నిబద్ధతను నొక్కి చెబుతుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.